ఈ రాజ్యాంగం బుక్ని మీరు ఎంతసేపట్లో చదవగలుగుతారు? ఎన్ని రోజులు పడుతుంది? ఎన్ని సంవత్సరాలు పడుతుంది? ఎందుకంటే ఈ ఈ ఈ మాట ఎందుకు మాట్లాడుతున్నట్టు నేను ఒకసారి వినండి మిత్రులారా, చిన్న మాట చెప్తున్నా నేను. అదే గతంలో కెసిఆర్ 1,00,000 బుక్కులు చదివినని చెప్పారు కదా, 1,00,000 బుక్కులు చదివినా కదా, 1,00,000 బుక్కులు ఎట్లా చదివిండు? కాంగ్రెస్ గంట చదివినా, 3 గంటలు చదివినా, ఎన్ని పేజీలు ఉన్నాయో, ఎంత సమయం అని చెప్పేసి. నాయన ఎర్రి బాబులు, ఆయన ఏ విధంగా చదివిండు, ఎలా చదివిండు అని ప్రశ్నించింది. కానీ ఒకవేళ చదివితే ఎట్లా చదివిండు అని వేసుకున్నారా? ఎంతో మంది తిట్టిరు పాప ఆయన్ని. ఆయన అన్నందుకు సారీ, సార్ని తిట్టిరు. ఎందుకంటే మహానుభావుడు చదివిండు, చదివితే ఎలా చదివిండు చూడండి. సింపుల్ షార్ట్ కట్ చెప్తున్నా. భారత రాజ్యాంగం అంటే ఏంటిది?
భారత రాజ్యాంగం.